నా కూతుర్ని చంపేశారు బతకని లేదు సార్ నా కూతుర్ని నేను ఎంత మందికి మొర నాది బాధ అర్థం చేసుకోలేదు సార్ ఎవరు నా బాధని వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు సార్ వాళ్ళు వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు నాకి మా ఆయన డ్రైవర్ బండికి వెళ్లిపో చూసి అదను చూసి ఇంట్లోకి వచ్చేసి పెళ్ళగడ్డ లేసేది రాత్రిపూట పదకొండున్నర టైంలో సార్ ఆ టైంలో నేను ఆడదాన్ని ఎక్కడ పోలేదు సార్ ఫోన్ చేస్తే ఎవరు రారు పొద్దున్న పోలీస్ స్టేషన్ రా అంటారు ఎవరు రారు సార్ కాల్ చేసా సార్ నేను వచ్చేకి కుదరదు సార్ రాత్రి సార్ మా బండి లేదు ఏం లేదు సార్ నాకు మేము ఇద్దరు ఇంకో ఆడపిల్ల ఉంది సార్ నాకు నా పిల్లలు ఉన్నారు సార్ నేను ఇద్దరు ముగ్గురమే ఉన్నాం సార్ రండి సార్ అంటే పొద్దున్న వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా అని అంటారు సార్ ఒక్కరు రారు సార్ ఆ టైంలో అట్లా త్రీ ఫోర్ టైమ్స్ చెప్పినారు సార్ ఫోన్ చేసి నేను ఎవరు రాలే మొన్న పాప కనిపించలేదని చెప్పినా కూడా ఏ వస్తుందిలే నీ బిడ్డ ఎక్కడ పోతుంది ఉద్యోగం చేస్తుంది కదా చిన్న పిల్లనా వస్తుందిలే అని సినిమాగా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సార్ దిశా ఫోన్ చేస్తే ఏ రాష్ట్రం పోయి కంప్లైంట్ ఇచ్చుకోకపోనట్లా అన్నారు అప్పుడే నన్ను కూతురికి తీసుకోంటే వ్యాక్సిన్ తీసుకుంటే నా కూతురు బతి సార్ ఆ పిల్లని నా కూతురికి లవ్ ఫేరే ఉంది అంటారు లవ్ ఫేరే ఉంటే నా పిల్లలు ఎందుకు చంపుతారు సార్ నా పిల్లని ఆ పిల్లకి ఇష్టం లేదని ఆ పిల్లని చాలా ఇది చేసినారు సార్ వాళ్ళు మా ఫోన్ నుంచే చేసినాను సార్ మా ఆయన ఫోన్ నుంచి నాకు నా కొడుకు ఫోన్ నుంచి చేసినాను సార్ నేను చేసినాం సార్ ఒక ఐదారు ఫోన్ పైన ఉన్నాయి ఆ రోజు నిన్న మొన్న జరిగినప్పుడు ఐదారు ఫోన్లు ఉన్నాయి ఇంత ముందు చేసినాం సార్ వేరే కానిస్టేబుల్ కి వాళ్ళకి నంబర్లు చేస్తే స్టేషన్ పై రాత్రి పూట్ల పోల్లే సార్ ఒక దాన్ని అడదాన్ని రాత్రి రండి సార్ వాళ్ళు తిరుగుతున్నారు తాగొచ్చి వచ్చి ముందే తిరుగుతున్నారు సార్ పెళ్ళగడ్డలు ఇసుగుతున్నారు సార్ వాకిలు తరు సార్ అంటే ప్రొద్దునొచ్చి కంప్లైంట్ ఇమ్మా ఇప్పుడు ఈ టైంలో లో ఏమి ఉండదు లేదని చెప్పి అన్నారు సార్ నాకు అప్పుడే ఏమైనా సీరియస్ గా తీసుకుంటే నా కూతురు బతికేది సార్ బాబా నాతో చెప్పింది చాలా టార్చర్ పెడుతున్నారమ్మా వాళ్ళు నా కాలేజ్ లో వాటి అంటున్నారు సార్ ఆంటీ పాపని బయటికి పంపించద్దు నువ్వు బయటకి పంపిస్తే వాడు బతకనే స్టూడెంట్ పిల్లలే నాకు చెప్పినారు మొన్న నేను ఏదో స్టడీ సర్టిఫికేట్ కోసం ఏంటి జాబ్ కోసము బయటికి పంపిద్ది ఆంటీ ఆ పాపను బతకనీరు నీకు వాడు అని చెప్పి కాలేజీలో కూడా రెండు మూడు సార్లు కొట్టినాడు సార్ వాడు పాపని అట్లా భయపడి కాలేజీకి కూడా పంపించలేదు నేను వద్దులేమా ఇంట్లోనే ఉండని చెప్పినాను సార్

చేయండి సార్ వాళ్ళకి మాత్రం ఎన్కౌంటర్ చేసేది సార్ మమ్మల్ని చాలా క్షోభ పెట్టినారు ఇద్దరు రాజేష్ కార్నిక్ అనేవాడి చాలా క్షోభ పెట్టినారు సార్ మమ్మల్ని నిదరు లేకుండా చేస్తున్నారు మమ్మల్ని వాళ్ళకి ఎన్కౌంటర్ చేసేయండి సార్ వాడిని ఎన్కౌంటర్ చేసేయండి సార్ ఓకే సార్ ఓకే సార్ Sars, srs, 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 srs,